Hi friends, welcome to Cars Adda Karimnagar YouTube channel. ఇక ఈరోజు మీ ముందు తీసుకొచ్చిన వెహికల్ రెండు వేల పద్నాలుగు మోడల్, రెండు వేల పదిహేనులో రిజిస్ట్రేషన్ అయింది. ఇది Ford EcoSport one point five litre diesel engine అండి. ఇది ఇది చూసుకున్నట్టయితే six air bags, push start variant, రెండు కీస్ కూడా మనకైతే అవైలబుల్లో ఉన్నాయి. రెండు కూడా పుష్ స్టార్ట్ కీసే, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. మనకైతే ఇది మనకైతే ఫ్యూచర్స్ పరంగా లగ్జరీ, సేఫ్టీ, మంచి బ్రహ్మాండమైన ఫీచర్స్ ఉంటాయి. అలాయ్ వీల్స్ ఉంటాయి ఐదు. మనకు చూసుకున్నట్టయితే పుష్ స్టార్ట్ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, డిఫాగర్ ఉంటుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది, ఏబిఎస్ ఉంటుంది. ఈ వెహికల్ అయితే బ్రహ్మాండంగా మనకైతే రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా కూడా ఎన్ఓసి అనేది అవైలబుల్లో ఉందండి. ఇది చూసుకున్నట్టయితే ఫ్రంట్ రెండు సిల్ టైర్లు ఉన్నాయి, బ్యాక్ టైర్లు వచ్చేసి ఒక సిక్స్టీ పర్సెంటేజ్ బ్యాక్ టైర్లు ఉన్నాయి. మనకి ఎక్స్టర్నల్ పరంగా చూసుకున్నట్టయితే వెహికల్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో స్క్రాచ్ లెస్గా ఉందండి. వెహికల్కి ఎక్కడ కూడా ఎలాంటి డెంటు పెయింట్ వర్క్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంజన్ పరంగా ఇంజన్ టైట్ ఉంది, ఇంటీరియర్ పరంగా బ్రహ్మాండంగా ఉంది. మనకైతే ఈ వెహికల్ ఓవరాల్గా పదికి తొమ్మిది మార్కులు ఇవ్వచ్చండి. ఈ వెహికల్కి వచ్చేసి మీకు ఎవరికైనా కూడా కేవలం టోకెన్ అమౌంట్ చెల్లిస్తే వెహికల్ అనేది బై రోడ్ మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. హైదరాబాదా లేదంటే కరీంనగర్ వరకు మీరు అక్కడ వచ్చి వెహికల్ లైవ్లో ఇన్స్పెక్షన్ చేసి మేము చెప్పినట్టుంటేనే వెహికల్ అనేది మీరు తీసుకొని వెళ్ళండి. ఇక ఎక్స్టర్నల్ బాడీ పెయింట్ విషయానికి వస్తే అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటే వాళ్ళైతే పెయింట్ అయితే వేయించుకోవడం జరిగింది. ఏ పార్టు కూడా రీప్లేస్ కాలేదండి. దీనికి నో క్లైమ్ బోనస్ కూడా అవైలబుల్లో ఉంది. దీని ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ అవైలబుల్లో ఉందండి. ఇప్పటివరకు అయితే ఎలాంటి ఇన్సూరెన్స్ అయితే క్లెయిమ్ కాలేదు. ఇక ముందు కూడా మనకైతే చేసుకోవడానికి కూడా మనకైతే ఫుల్ ఇన్సూరెన్స్ అయితే అవైలబుల్లో ఉంది. ఈ వెహికల్ ఎవరికైనా కూడా ఎన్ఓసి ఇన్వాయిస్ అనేది అవైలబుల్లో ఉంటుంది. ఢిల్లీ ప్రైస్ విషయానికి వస్తే మూడు లక్షల అరవై వేల రూపాయలండి. ఈ వెహికల్ ఎవరికి కావాలనుకున్నా డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి మిగతా వివరాల కోసం. ఓకే ఫ్రెండ్స్, ఇదే విధంగా మీ నమ్మకమే మాకు ముఖ్యం. చిన్నకి లోగోలు అనేది మిస్ అయినాయండి. లోగోలు అనేది మనం వేపించే పంపించడం జరుగుతుంది. వెహికల్కి అయితే ఫోర్డుకు సంబంధించిన లోగోలు అవి చిన్న మ్యాటరు. ఈ వెహికల్ చూసుకోవచ్చు, మనకు ఫుట్ స్టెప్ కానీ అలాయ్ వీల్స్కి కానీ కలరు, మనకు లోయర్ గార్నిష్లు కానివ్వండి, సైడ్ మిర్రర్ క్రోమ్లు కానివ్వండి, టైల్ ల్యాంప్స్ క్రోమ్ కానివ్వండి, అన్నీ కూడా ఈ వెహికల్ ఈ కలర్లో హై షైనింగ్తో ఉన్నాయి. మనం చెట్ల కింద ఉన్నాం కాబట్టి కొంచెం మీకు ఏమైనా స్క్రాచ్లు కనబడితే స్క్రాచ్లు కనబడచ్చు, కానీ వెహికల్కి అయితే ఎలాంటి స్క్రాచెస్ లేవండి.
ఇది వెహికల్ స్టోరీ. పద్నాలుగు మోడలు, పదిహేను రిజిస్ట్రేషను, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది వెహికల్. మీకు ఎవరికైనా కూడా మరొకసారి చెప్తున్నానండి, కేవలం టోకెన్ అమౌంట్ ఇస్తే వెహికల్ అనేది మీకు డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. ఇక కిలోమీటర్ల విషయానికి వస్తే ఎనభై ఐదు వేల కిలోమీటర్లుగా ఉంది. నేనైతే దీన్ని షోరూమ్ ట్రాక్ చెక్ చేయించినాను, షోరూమ్ ట్రాక్ అయితే రాలేదండి. ఇది బయట సర్వీస్ అయింది వెహికల్ వచ్చేసి, షోరూంలో ఎలాంటి ట్రాక్ అయితే రాలేదు దీన్ని. ఎనభై ఐదు వేల కిలోమీటర్లు ఒరిజినల్గానే అనిపిస్తుంది వెహికల్ కూడా. ఇంజన్ అదే విధంగా ఉందండి. ఈకో స్పోర్టు పదిహేను వందల సీసీ మీకు ఐదు లక్షల నాలుగు లక్షల వరకు ఈజీగా తిరుగుతుంది ఇంజన్ అనేది. మనకైతే ఇంజన్ పరంగా ఎలాంటి డౌట్ లేదు. మీకు బై రోడే non stop one twenty, one thirty, one forty ఏ స్పీడ్లో కావాలనుకుంటే ఆ స్పీడ్లో ఒక చిన్న క్లిప్పు మా మిత్రుల ద్వారా పంపించగలుగుతానండి నేను. అంతకుమించి అయితే ఎక్కువ సేపు అయితే పంపించలేము, ఎందుకంటే వాళ్ళు కూడా డ్రైవ్ చేయాలి కాబట్టి మళ్ళీ లేనిపోని తలనొప్పులు. ఇక ఇంటీరియర్ వ్యూ చూద్దాం. ఇంటీరియర్ విషయానికి వస్తే మనకు పుష్ స్టార్ట్ వేరియంట్ మీకు అందరూ తెలిసిందే. ఇక్కడ వచ్చేసి సెన్సార్ ఉంటుంది, దీన్ని ప్రెస్ చేస్తే లాక్ అవుతుంది, మళ్ళీ ప్రెస్ చేస్తే అన్లాక్ అవుతుంది. ఇదైతే వర్కింగ్లోనే ఉంది. మనకైతే ఇది కంఫర్టబుల్గా కొంచెం చిన్నగా ఉన్న వాళ్ళ కోసం హైట్ అడ్జస్టబుల్ సీట్ ఉంటుంది. ఇది కూడా బ్రహ్మాండంగా ఉంది. ఈ డ్రైవర్ సైడ్లో ఇక్కడ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. మనకు ప్యాసింజర్ సైడ్లో సీట్లో కూడా ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఈ రెండు కూడా సేఫ్టీ పరంగా యమలోకానికి పోకుండా అయితే ఆపుతాయండి ఒకవేళ పొరపాటున ఏమైనా జరిగితే. ఇక మనకు డాష్ బోర్డ్ వ్యూ చూడొచ్చు. డాష్ బోర్డ్ పర్ఫెక్ట్గా ఉంది. స్టీరింగ్ మీద ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఏసీ కూడా ఫుల్ చిల్డ్ అయిపోతుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ. ఏ వెహికల్లో కానీ ఏసీ ఇప్పుడున్న మన ఈ వాతావరణానికి ఎంత మనం ఉన్న నాలుగు పాయింట్లు పెట్టుకున్నా కూడా లోపల ఉన్న వాళ్ళకి చెమటలు పడుతున్నాయి. కానీ ఈకో స్పోర్ట్ మాత్రం బ్రహ్మాండమైన ఒక మనం ఏసీ పెద్ద ఏసీని ఇంట్లో పెట్టుకున్నట్టే ఉంటుందండి ఇది. ఆ విధంగా అయితే వస్తుంటుంది. ఫ్యాను బాగా సౌండ్ చేస్తుంటుంది. ఇది ఇది ఇంపోర్టెడ్ ఇంజన్, ఇంపోర్టెడ్ వెహికల్ కాబట్టి వెహికల్ అయితే అన్ని ఫీచర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సైడ్ మిర్రర్స్ మనకు రొటేబుల్ చేసుకోవచ్చు లోపల కూర్చునే, అవి కూడా అడ్జస్టబుల్ కూడా వర్కింగ్లోనే ఉంది. రూఫ్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఈ వెహికల్ అయితే మనం డ్రై క్లీన్ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఎవరైనా ఈ వెహికల్ తీసుకున్నారంటే ఒక ఐదు వేల వరకు చిన్న చిన్న మైనర్ ఇష్యూస్ ఉంటే ఉంటాయి. ఎందుకంటే పదహారు వందలు పదిహేడు వందలు నాన్ స్టాప్ వస్తుంది కాబట్టి ఒక ఐదు వేల వరకు అయితే మైనర్ ఇష్యూస్ వస్తే వస్తాయి. కానీ అంతకుమించి అయితే మీకు ఎలాంటి మేజర్ వర్క్ అయితే ఉండదండి. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్. ఒకవేళ మీకు ఏమైనా మీరు ఎక్కడైనా చెక్ చేయించుకుంటే మీకు ఎక్కువ వర్క్ అనిపించిందంటే నేను అక్కడే మీ టోకెన్ అమౌంట్ అనేది మీకు ఇచ్చేస్తాను. వెహికల్ అనేది మేము మళ్ళీ మాది మీద తీసుకోవడం జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటివరకు అయితే అలాంటి సమస్య రాలేదు, రాదు. కానీ నేను ఎందుకంటే మీకు చెప్తున్నాను, మనల్ని నమ్మి చాలామంది మిత్రులు వేరే దూర ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నాను ఈ విషయం.
ఇది చూసుకోవచ్చు ఇంటీరియర్ బ్యాక్ సైడ్ వ్యూ. దీనికి ఎక్స్ట్రా ఫ్లోర్ మ్యాటింగ్ కూడా అవైలబుల్లో ఉంది. మనం ఎక్స్ట్రా ఏది వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఎక్స్ట్రా త్రీ డీ మ్యాట్ కూడా అవైలబుల్లో ఉంది. ఎక్స్ట్రా మనకైతే బ్యాక్ సైడ్ వ్యూ చూసినట్టయితే ఉంటే బ్యాక్ సైడ్లో కూడా ఎక్స్ట్రా ర్యాక్ కూడా అవైలబుల్లో ఉంది. ఇది బూట్ ప్లేస్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది వెహికల్ స్టోరీ అండి. దయచేసి చెప్పిందే చెప్తున్నా అని విసుకోకండి, ఎందుకంటే లక్ష లక్షలు పెట్టి మీరు ఎన్నో రోజుల నుంచి ప్లాన్ చేసుకొని కష్టాలు పడి అష్ట కష్టాలు పడి వెహికల్ ప్లాన్ చేసుకుంటారు కాబట్టి, ఎందుకంటే నేను నా వంతుగా నేను మిమ్మల్ని ఇక మనల్ని పుట్టించిన బ్రహ్మ దేవుని తరం కూడా కాదు మనం సాటిస్ఫై చేసుడు, కానీ నా వంతుగా నేనైతే చేయించే ప్రయత్నం చేస్తాను. నైంటీ పర్సెంట్, ఒక టెన్ పర్సెంట్ అయితే మనతో కాని విషయం. అందుకే మరీ మరీ చెప్తున్నాను. ఇది రెండు వేల పద్నాలుగు మోడల్, పదిహేను registration, Ford EcoSport titanium optional variant, six air bags అవైలబుల్లో ఉంటాయి, ఐదు అలాయ్ వీల్స్ అవైలబుల్లో ఉంటాయి. ఇది one point five diesel engine, high pickup, high boosting, safety పరంగా, లగ్జరీ పరంగా, పికప్ పరంగా ఎక్సలెంట్ ఉంటుంది. కాశ్మీర్ టు కన్యాకుమారి నాన్ స్టాప్ వెళ్ళినా కూడా ఎలాంటి అలిష్ట అనేది రాదు మనకు. ఆ విధంగా సీటు అడ్జస్టబుల్గా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది. ఫ్రంట్ వ్యూ కూడా మనకైతే ముంగట ఒక రౌతున్నా గుండు పిండి ఉన్నా కూడా దీని అనేది హైట్లో ఉంటుంది వెహికల్ కాబట్టి స్పష్టంగా కనబడుతుంది. ఒకవేళ పొరపాటున మనం ఏదైనా లొందలో స్పీడ్ బ్రేకర్ మీద దునికినా కూడా మనకైతే ఎలాంటి ప్రమాదం జరగదు. అలాయ్ వీల్స్ అనేది ఆ విధంగా దాని యాక్షన్, మళ్ళీ సస్పెన్షన్, షాకర్స్ ఇవన్నీ కూడా దానికి ఆ విధంగా సపోర్ట్ చేసి మనకైతే ఎలాంటి ప్రమాదం జరగకుండా అయితే కాపాడుతాయండి. ఇది నేను మీకు సేఫ్టీ కోసం మరీ మరీ చెప్పాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఢిల్లీ ప్రైస్ మూడు లక్షల అరవై వేల రూపాయలు. మీకు ఎవరికైనా ఈ వెహికల్ కావాలనుకుంటే మరొకసారి చెప్తున్నాను, డిస్క్రిప్షన్లో ఉండే కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. Thank you everyone, please subscribe our channel. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి మీరు మీ యొక్క అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఒక లైక్ అయితే వేసుకోండి. ధన్యవాదాలు అందరికీ. సదా మీ సేవలో కార్స్ అడ్డా కరీంనగర్ టీం. జై హింద్.